ఆ ఫలితాలన్నింటినీ కూడా గ్రామ ఆ వారందరూ కూడా ఒక సంపూర్ణ లక్ష్యాన్ని నిర్దేశించి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది మనం ఇప్పుడు అందరూ కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు హెల్త్ సంబంధించినటువంటి విషయాలని కూడా చెప్పారు ప్రధానమంత్రి గారు అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఏ కార్యక్రమం దిగ్విజయంగా అమలు జరగాలన్నా కేంద్రానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితేనేవి ఆ ఫలితాలు సాధించాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ప్రజా ప్రతినిధులందరూ కూడా ఒక సంకల్పం తీసుకొని దాన్ని ముందు కొనసాగితే కానీ ఈ ఫలితాలు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేడం గారు ఇప్పుడే చెప్పారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వయం సహాయ గ్రూప్లు డాక్టర్ గ్రూప్లు ఏర్పాటు చేసింది మహానేడి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మహిళా సాధికారిక సాధించాలని మహిళలు వారు స్వయంగా అభివృద్ధి చెందాలా ఆ కుటుంబాలు బాగుపడాలా వారికి సరైనటువంటి ప్రభుత్వ ప్రోత్సాహాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా పెంచి వారి బిడ్డ యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దానిలో ముఖ్య భాగంలోనే డాక్టర్ గ్రూపులు ఆ రోజు నిర్ణయించడం జరిగింది ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మదిలో మెరిసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగినటువంటి ఈ అనేది గ్రూపుల రాష్ట్ర మహిళలు అందరూ కూడా వారి జీవితాలను బాగుపరిచిందని చెప్పేసి మనం విశ్వం దేశంలో ప్రజలందరూ కూడా ఆరోగ్య పరంగా ఆర్థిక పరంగా పురోగతి సాధించాలనే దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాలను కూడా చేస్తా ఉన్నారు మనం చూసాం ఇప్పుడే ఆరోగ్యపరంగా బిడ్డ ఆమె ప్రెగ్నెన్సీ కన్సిల్ అయిన దగ్గర నుంచి బిడ్డ పుట్టేంత వరకు ఏ విధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సూచనలు కానీ వాళ్ళు తీసుకునే న్యూట్రిషన్ కానీ బిడ్డ ఎదుగుదలకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ప్రభుత్వమే ఇస్తా ఉంది వాటన్నిటిని కూడా మనం సక్రమంగా పాటించాలి పల్లెల్లో కొంతమంది మూఢ ఉన్నాయి ప్రత్యేకించి మన నియోజకవర్గంలో సగం మంది ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ బీసీ వీరికి అవేర్నెస్ కూడా కొండ ప్రాంతాలు ఫారెస్ట్ ఉంటారు నేను చాలా తండాలు తిరిగాను మరి ముఖ్యంగా అక్కడ వారికి ఆరోగ్యం అందించాల్సిన అవసరం ఉంది ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఇంటీరియర్ ప్లేసెస్ లో ఫారెస్ట్ లకి గూడాలకి తండాలకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక దృఢ నిశ్చయంతో ఒక మంచి ఆలోచన తోటి ఇటు ప్రజాప్రతినిధులు కాని అదే విధంగా అధికారులు కానీ తీసుకెళ్తే తప్ప దాని యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోలేము చాలా ఇంపార్టెంట్ అందుకని ఇప్పుడు కూడా మనిషికి ఆరోగ్యం ఉందంటే ఖచ్చితంగా ఈ ఈరోజు జీవన ప్రమాణాలు జీవన శైలి మనిషిని అనేక రకాలైనటువంటి ఆలోచనలు ఆ ఆలోచనల వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితిలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రోత్సాహాలన్నీ కూడా మనం ఆలోచన చేసి పాటిస్తే జబ్బులు వచ్చినప్పటికీ వాటిని సరైన కాలంలో సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాటి వాటి నుంచి మనం దూరం కావాల్సినటువంటి అవసరం ఉంది ఎడ్యుకేషన్ విభాగం కూడా మనం ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులు ఉంది అందుకనే మన ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టి తిరిగి రాష్ట్రంలో నిరుద్యోగాన్ని యొక్క ఏకైక లక్ష్యంతో ఆయన ముందుకు పరిస్థితులు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం విద్య ఉండాలి ఇంతకుముందు గ్రామాలలో పంతొమ్మిది వందల తొంభై ముందు చదువుకోవాలంటే ఎక్కడో ప్రధాన గ్రామంలో ఒక బడి ఉంటుంది ఆ బడికి వెళ్ళాలి దళితవాడ నుంచి బడికి వెళ్ళాలని దూరం అందుకని వెనుకబడిన తరగతుల వారు షెడ్యూల్ కులాల ట్రైబ్స్ అన్ని కూడా చదువుకు దూరంగా ఉంటున్నారని ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టు ఎంపిక చేసి అనేక షెడ్యూల్ ట్రైబ్స్ గ్రామాల్లో స్కూల్స్ పాఠశాల భవనాలు కట్టి ఉపాధ్యాయుల్ని నియమించి పేద పడుగు బలహీనకి చదువును అందించినటువంటి మహానుభావుడు ఈ రాష్ట్రంలో రెండు లక్షల పైగా ఉపాధ్యాయ పోస్టును ఎంపిక చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గద్భుతం అనేది మనం అందరం చూసుకోవాలి